జగన్, జై జగన్, జై ఆర్వైఎస్ఆర్, ఆర్వైఎస్ఆర్.
వంశీ గారి నాయకత్వం, వంశీ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. వంశీ గారి నాయకత్వం, వంశీ గారి నాయకత్వం.
ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ, గూడవల్లి గ్రామ పెద్దలకు, కార్యకర్తలకు, పార్టీ అభిమానులకు అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చేసినటువంటి మా జడ్పీటీసీ కాకర్లమూడి శివరాజు గారికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఈ విగ్రహం మా గూడవల్లి గ్రామానికి రాజకీయం అనేది ఉంటే మన కోనేరు రంగారావు గారి నుంచి వచ్చింది కాబట్టి ఆయనే ఈ విగ్రహాన్ని ముందుగా ఇక్కడ మనం నిర్మించాలనే తలంపుతో ఇక్కడ చేసి ఉన్నారు. దీన్ని మేము ఈ రోజున దీన్ని డెవలప్ చేద్దామని చెప్పేసి పార్టీ కన్వీనర్గా మా బాధ్యత, అలాగే మా ఎంపీటీసీ ప్రసాద్ రెడ్డి గారు కూడా సహకరించి మేమందరం దీన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఆ రోజు నాటికి దీన్ని తయారు చేయాలనే ఉద్దేశంతో దీన్ని తయారు చేసి ఉంచాం. అందుకనే మనం ఈ పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం, ఘనంగా జరుపుకుంటున్నాం. ఇక్కడికి వచ్చినటువంటి అందరికి కూడా జన్మదిన శుభాకాంక్షలు. ఏ విధమైన కార్యక్రమాలైనా సరే మేము మాకు తోచిన విధంగా మేము చేస్తున్నాము, మీకు తెలుసు ఆ విషయం. అలాగే నెక్స్ట్ 2029 నాటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన అధికారంలోకి రావాలి. మనందరం కూడా వాళ్ళ ఆయనకి సపోర్ట్గా ఉండాలని కూడా మేము కాంక్షిస్తున్నాం. అలాగే మీరు ఒకటి ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంతసేపు ఎలా ఉంది పరిపాలన, ఎలా ఉంది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినాక పరిపాలన ఎలా ఉంది అనేది మీరు అర్థం చేసుకుని మీరు బేరీ చేసుకోండి. ఏదో ఉచిత వాగ్దానాలు, ఏదో రకరకాల వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చారు, వాళ్ళు ఏమి నెరవేర్చలేకపోయారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు అన్నదానికన్నా ఎక్కువ చేశారు. దానికి ఉదాహరణ నవరత్నాలే కాకుండా ఆయన చాలా చేశాడు. పేదవాళ్ళకి ఆయన చెప్పని పథకాలు కూడా తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ అని కాన్పు జరిగినాక వాళ్ళకి ఇచ్చిన మళ్ళీ గౌరవ వేతనం కింద ఇంటికి వెళ్ళినా కూడా ఖర్చుల కింద కూడా ఆయన బ్యాంక్ అకౌంట్లో వేసిన దాఖలాలు ఉన్నాయి. అలాగే రేషన్ కూడా మీ ఇంటి ముందు కూడా వెహికల్ ద్వారా తీసుకొచ్చి ఇంటి ముందు కూడా సప్లై చేశారు. వీళ్ళు ఏమీ చేయలేకపోయారు. అలాగే మనకి మీకు తెలిసినంత వరకు మీకు కూడా అర్థమైద్ది, ఇప్పుడు మన వాలంటీర్ వ్యవస్థ అనేది ఎంత ఎంత ఉపయోగకరమైంది అనేది తెలుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం సచివాలయ వ్యవస్థలో ఇప్పుడు ఉన్నటువంటి సచివాలయంలో ఉద్యోగులు కూడా వాళ్ళ ప్లేసుల్లో వాళ్ళని ఉంచుకోకుండా వాళ్ళకి రకరకాల డ్యూటీలు వేసి ఇబ్బంది పెడుతున్న వైనం కూడా ఇప్పుడు కనపడుతుంది మీకు. కాబట్టి మీరు రాబోయే 2029 నాటికి ఎవరు ఎన్ని చెప్పినా జగన్మోహన్ రెడ్డిని సీఎంగా చూడాలని మేము కూడా కాంక్షిస్తున్నాం. మీరు కూడా అలాగే అదే విధంగా పనిచేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై జగన్, జై జగన్, జగన్ గారి.